అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కె లక్ష్మీకాంతమ్మ గారు రచించిన ఈనాటి మనుషులు ఆనాటి మనసులు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఇంతకీ మీరు రేపు వెళ్తున్నారా లేదా? శారద మరోసారి రెట్టించి అడిగింది. అది కాదే, రెండోసారి కూడా నసిగాడు రాజశేఖరం. ఎందుకండి మరీ అంత బాధపడిపోతారు? నేనేం అత్తగారిని ఇక్కడికి తీసుకురావద్దు అనడం లేదు కదా. ఆ ఇల్లు అమ్మేసి మీ అమ్మగారిని ఇక్కడికి తీసుకొచ్చేయండి. భార్యను ఎదిరించలేని బలహీనతో లేక ఆమె మాటల్లోనూ తను ఏకీభవించే అంశం కొంత ఆ క్షణమే కనిపించిందో తెలియదు కాని రాజశేఖరం నిలువుగా తలాడించాడు. సరే, రేపు ఊరెళ్ళి ఇల్లు అమ్మకానికి పెట్టి అమ్మను తీసుకొచ్చేస్తాలే. ముఖంలో మరే భావమో వ్యక్తం చేయకుండా పలికాడు రాజశేఖరం. శారద ముఖంలో ఆనందం కదలాడింది. రాజశేఖరం బస్సు దిగాక ఎయిర్ బ్యాగ్ భుజానికి తగిలించుకుని ముందుకు నడవసాగాడు. పాతిక గజాల దూరం వెళ్లాక ఎదురుపడిన వీరస్వామి మొదట అతడిని పరీక్షగా చూసి పోల్చుకున్నాక పలకరింపుగా నవ్వాడు. హైదరాబాద్ నుండి ఇప్పుడేనట్రా రావటం? వీరస్వామి ఆ పల్లెలో పదెకరాల పొలానికి ఆసామి. ఆయన ఇల్లు ఉండేది రాజశేఖరం ఇల్లు ఉండే వీధిలోనే. వరసలు పెట్టి పిలుచుకోవటం పల్లెలో సర్వసాధారణమైన విషయం కాబట్టి ఆ అలవాటుతో అవును బాబాయ్ అన్నాడు రాజశేఖరం. ఏమిటోరా, నువ్వేమో బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్ వెళ్తే ఆ యమ్మ లంకంత కొంపలో బిక్కుబిక్కుమంటూ ఒంటరిగా ఉంటోంది. అందుకే కదా బాబాయ్ నేనిప్పుడొచ్చింది. ఇల్లు అమ్మేసి అమ్మను మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను. రాజశేఖరం వెంటనే పలికాడు. వీరస్వామి అతని ముఖంలోకి అదోలా చూశాడు. ఆ చూపు అతన్ని అయోమయపరిచింది. అంతలో ఆయనే అడిగాడు, ఏంట్రా ఇల్లు ఇక్కడ ఇల్లు అమ్మేస్తావా? అమ్మ కూడా సిటీకి వచ్చేస్తుంటే ఇంకా ఇక్కడ ఇల్లెందుకు బాబాయ్? వీరస్వామి ఈసారి నసిగినట్టు పలికాడు. ఇల్లు అమ్మేందుకు మీ అమ్మ ఒప్పుకుంటుందో లేదో, అయినా అడిగి చూడు అంటూ ఆయన ముందుకెళ్లిపోయాడు. రాజశేఖరం ఇంటివైపు నడిచాడు. రెండు వీధులు దాటాక కనిపించింది ఆ ఇల్లు. విశాలమైన ఆవరణలో ఉన్న డాబా ఇల్లు. అతడు గేటు తీసుకుని ఇంట్లోకి అడుగు పెడుతూ అటు చూశాడు. ఇంటి ముందున్న వేప చెట్టు కింద కూర్చుని బియ్యం ఏరుకుంటోంది తన తల్లి. మనసు లోతుల్లోని ఏ నరమో కొద్దిగా కదిలింది. తనను గుండెల మీద పెట్టుకుని లాలించి పెంచిన తల్లిని ఆమె మానాన ఆమెను వదిలేసి తనేమో సిటీలో సంతోషంగా కాలం గడిపేస్తున్నాడు. కాస్త సిగ్గనిపించింది. కాని ఆ సిగ్గు క్షణికమే. అతను ఆమె దగ్గరగా నడిచాడు. అడుగుల సవ్వడికి తలెత్తి చూసిన అన్నపూర్ణమ్మ అతన్ని చూడ్డంతోనే ముఖమంతా విప్పార్చుకుంది. ఏ ఆనందమో ఒంట్లోకి ఉత్సాహాన్ని తెచ్చిపెడితే ఒక్క ఉదుటున లేచి నిల్చొని, ఏంట్రా వస్తున్నట్లు ఉత్తరం ముక్కైనా రాయకుండానే వచ్చేశావ్? అతడు నవ్వి ఊరుకున్నాడు. బహుశా నేను గుర్తురావడంతోనే ఇక ఆగలేకొచ్చేసినట్టున్నావు, అంతేనా?
ఎవరో అజ్ఞాత వ్యక్తి ముళ్ళు తీసుకుని గుండెల్లో పొడిచినట్లుగా బాధపడ్డాడు రాజశేఖరం. తనొచ్చిన కార్యం ఈ తల్లికి చెప్పడం ఎలా అని అప్పుడే మదనపడ్డాడు కూడా. ఈసారి నవ్వలేక నవ్వాడు. రారా లోపలికెళ్దాం. ఆమె బియ్యం చాట చేతిలోకి తీసుకుని ముందు నడుస్తుంటే వెనుక అనుసరించాడు రాజశేఖరం. కోడల పిల్ల పిల్లలు బావున్నారా అన్నీ ఆమె అడుగుతోంది. బావున్నారు జవాబిచ్చాక తనొక్క మాట కూడా మాట్లాడలేదన్న విషయం గుర్తుకు రావటంతో అడిగాడు. నువ్వెలా ఉన్నావమ్మా? ఆమె తొలిసారిగా అదోలా నవ్వింది. నువ్వు కోడలి పిల్ల దగ్గర లేరన్న దిగులు తప్ప నాకేరా, హాయిగా ఉన్నాను. అవకాశం వచ్చింది కదా అని అతడు వెంటనే చెప్పాడు. నీకు ఆ ఒక్క దిగులు కూడా ఉండకూడదనే నేనిప్పుడొచ్చింది. అన్నపూర్ణమ్మ ఆశ్చర్యంగా చూసింది కొడుక్కేసి. అతడు తడబడి చెప్పాడు. అదేనమ్మా, నిన్ను నా వెంట హైదరాబాద్ తీసుకెళ్దాం అనుకుంటున్నాను. అన్నపూర్ణమ్మ ముఖంలో ఆనందం కదలాడింది. అంతలో అతడు అన్నాడు, నేనిక్కడ రెండు రోజులుంటాను. వీరస్వామి బాబాయికి చెప్పి ఇల్లు అమ్మకానికి పెడదాం. మంచి రేటొస్తే అమ్మేసి వెళ్ళిపోదాం. అన్నపూర్ణమ్మ వెంటనే ఉలిక్కిపడింది. తర్వాత సర్దుకొని కొడుకు ముఖంలోకి తదేకంగా చూసింది. ఏంట్రా రాజు, ఈ ఇల్లు ఈ ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నావా? అవునమ్మా, పల్లెలో ఇల్లు ఉన్నందువల్ల మనకెలాంటి ప్రయోజనమూ లేదు. ఇంతకాలం ఏదో నువ్వు ఉన్నావు కదా అని ఇల్లు అమ్మకుండా ఆగాము. ఇప్పుడు నువ్వు నా వెంటే వచ్చేస్తే ఇక్కడ ఇల్లెందుకు అనవసరంగా? ఈ ఇల్లు అమ్మి ఆ లక్ష రూపాయలు వడ్డీకిచ్చినా నెలకు రెండు వేలు వస్తాయి. అన్నపూర్ణమ్మ కొద్ది క్షణాలు మాట్లాడలేకపోయింది. చివరికి ప్రయాణంలో అలసిపోయి వచ్చిన కొడుకుతో వాదనలతో విసిగించడం ఎందుకు అనుకుందో ఏమో. సర్లే, ముఖం కడుక్కునరా, ఎప్పుడు తిన్నావో ఏంటో, ముందు భోజనం చెయ్యి అంటూ చెప్పింది. రాజశేఖరం తలాడించి పెరడు వైపు నడిచాడు. పెరట్లోని వేప చెట్టు కింద కూర్చొని ఆ డాబా ఇంటికేసి తదేకంగా చూస్తోంది అన్నపూర్ణమ్మ. అలనాటి దృశ్యాలు సజీవ దృశ్యాల్లా కనుల ముందు కదలాడుతుంటే అప్రయత్నంగా ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ముప్పై ఏళ్ల క్రితం నాటి దృశ్యాలు అవి. పునాదుల కోసం కూలీలతో పాటు పార పట్టుకుని దిగి గుంట తవ్వుతున్నాడు శ్రీనివాసరావు. తాపీ మేస్త్రీలు గోడ కడుతుంటే ఇటుకలు అందిస్తున్నాడు. తన క్యారియర్లో భోజనం తీసుకుని ఆ చోటికి వెళ్ళింది. తామిద్దరూ ఆ కట్టడం కేసి అభిమానంగా ఆప్యాయంగా చూసుకున్నారు. అదో బొమ్మరిల్లు. తమకు సంబంధించినంతవరకు ఈ ప్రపంచంలోకెల్లా అద్భుతమైన కట్టడం. ఆ ఇంటి తలుపులు ఎలా ఉండాలి అన్న దగ్గర నుంచి ఇంటికి ఏ రంగు సున్నం వాడాలి అన్నంతవరకు తామిద్దరూ కలిసే నిర్ణయాలు తీసుకునేవారు. ఆ ఇంటిని చూసుకుంటుంటే తనకెంతో సంతృప్తి కలిగేది. అందరూ గొప్పగా చెప్పుకునే తాజ్మహల్ని తీసుకొచ్చి తమ ముందుంచినా తాము మాత్రం ఆ అద్భుత కట్టడం చూడడం మానేసి తమ ఇంటినే చూస్తూ ఉండిపోయేవారు అనడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. తమకే కాదు, కష్టపడి ఇల్లు కట్టుకున్న ఏ దంపతులకైనా ఆ ఇల్లు ఓ మహాద్భుతమైన కట్టడంలా అనిపిస్తుందన్న మాట నిజం.
అమ్మా! ఆలోచనల నుండి తేరుకొని తలెత్తి అటు చూసింది. మసక చీకట్లో కొడుకు ఆకారం అస్పష్టంగా కనిపించింది. చీకట్లో కూర్చున్నావేంటమ్మా? ఏం లేదులే అనేసి మాట మారుస్తూ అడిగింది. వీరస్వామి బాబాయ్ దగ్గరికి వెళ్ళావా? ఆయనేమన్నారు? మన ఇల్లు అమ్ముతామంటే కొనుక్కునేందుకు చాలామంది రెడీగానే ఉన్నారంట. కాని బాబాయ్కి మన ఇల్లు అమ్మటం ఇష్టం లేనట్టుంది. ఇల్లు అమ్మటం ఎందుకురా? ఎంతకాలం ఉన్నా సిటీ మనది కాదు కదా. ఎప్పటికైనా మీరు మళ్ళీ పల్లెకు రావాల్సిన వాళ్లే. అందుకని ఈ ఇల్లు ఇలానే ఉంచేసి అమ్మని తీసుకెళ్ళిపోని చెబుతున్నాడు. మరి నువ్వేమన్నావురా? లేదు బాబాయ్, ఇల్లు అమ్మేద్దామని అనుకుంటున్నాను. అంతగా ఈ పల్లెకు రావాలనిపిస్తే అప్పుడు మళ్ళీ ఇల్లు కొనుక్కుంటాంలే అని చెప్పాను. అన్నపూర్ణమ్మకు మనసు కలుక్కుమంది. తాము ఎంతో కాలం కలలు కని కట్టుకున్న బొమ్మరిల్లంటే ఏమాత్రం మమకారం చూపించకుండా తమ బిడ్డ అమ్మేస్తానంటుంటే ఏమనాలో తెలియనట్లు ఆమె మౌనంగా ఉండిపోయింది. తను గట్టిగా ఎదిరించి కనీసం తను బ్రతికున్నంతకాలం ఆ ఇల్లు అమ్మడానికి లేదంటే వాడేమీ చెయ్యలేడని తనకు తెలుసు. కాని తానలా అన్నందువల్ల తామిద్దరి మధ్య మనస్పర్ధలు రావచ్చు. అది తనకిష్టం లేదు. మర్నాడు రాజశేఖరం కోరుకున్న ధరకే ఇల్లు అమ్మడం జరిగిపోయింది. అడ్వాన్స్ చేతిలో పడింది. మిగిలిన డబ్బు చెల్లించడానికి గడువు అడిగారు ఇల్లు కొనుక్కునేవాళ్లు. వచ్చిన పని పూర్తయినందుకు రాజశేఖరం ముఖం మతాబులా వెలిగిపోసాగింది. ఈ డబ్బు చూసి శారద ఎంత సంబరపడిపోతుందో అనుకున్నాడు అతడు. ఆ రాత్రి రాజశేఖరం తల్లితో చెప్పాడు, అమ్మా, రేపుదయం మన సిటీకి వెళ్ళిపోతున్నాం. అవసరమనుకున్న సామాన్లు కొంత సర్దుకో. రెండు రోజుల్లో లారీ తీసుకొచ్చి మిగిలిన సామాను ఎక్కించుకొచ్చేస్తాను. అన్నపూర్ణమ్మ తలాడించిందో లేదో కూడా అతడు చూడలేదు. ఇల్లమ్మగా వచ్చిన డబ్బుతో భవిష్యత్తు ప్రణాళికలు రచించుకుంటూ ఆ కలల్లో తేలిపోతూ ఆ రాత్రి హాయిగా నిద్రపోయాడు. తెల్లవారింది. రాజశేఖరంకి మెలకువ వచ్చింది. అతడు బెడ్డ మీదే లేచి కూర్చున్నాడు. తను నిద్ర లేవకముందే ఇంటి పనుల్లో పడి తను నిద్ర లేచింది ఎలా గమనిస్తుందో ఏమో, క్షణాల్లో కాఫీ గ్లాస్తో బెడ్ పక్కన నిలబడే తల్లి ఈ రోజు అలా హాజరు కాకపోవడం అతడికి కొద్దిగా ఆశ్చర్యం కలిగించింది. ఇల్లు అమ్మేసినందుకు ఆమెకు బాధ కలిగిందన్న విషయం అర్థమవుతూనే ఉంది. అయినా ఆమెకు ఆ కోపం ఎంతో కాలం ఉండదని అతని నమ్మకం. రాజశేఖరం బెడ్ దిగాడు. అటు చూస్తే దూరంగా నవారు మంచం మీద పడుకొని ఉంది తన తల్లి. అతడు అటుగా అడుగులేశాడు. మంచం దగ్గరగా వెళ్తున్నప్పుడే ఏదో అనుమానం కలిగింది. దగ్గరగా వెళ్ళాక ఆమె ఒంటి మీద చెయ్యి వేయగానే షాక్ కొట్టినట్టు అనిపించింది. అతడు పెద్దగా అమ్మా అని అరిచాడు. క్షణాల్లో ఇరుగు పొరుగు ఆ ఇంట్లో చేరిపోయారు. పదకొండో రోజున కర్మకాండ ముగిసింది. ఆ రాత్రికి రాజశేఖరం తన భార్య బిడ్డలతో హైదరాబాద్కి ప్రయాణమై వెళ్లిపోవలసి ఉంది. రాజశేఖరం సూట్ కేసులు సర్దుకుంటుండగా వీరస్వామి అతడి దగ్గరగా వచ్చాడు. ఒరే రాజు, మన ఇల్లు కొనుక్కుంటానని అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు మనసు మార్చుకున్నారా. వాళ్ళిచ్చిన అడ్వాన్స్ తిరిగి ఇవ్వకపోయినా పర్వాలేదు గాని ఇల్లు మాత్రం కొనుక్కోలేము అంటున్నారు.
అదేంటి బాబాయ్? ఆశ్చర్యపోయాడు రాజశేఖరం. వాళ్లకు ఇంటి మీద మీ అమ్మకున్న మమకారం అర్థమైనట్టుంది. ఈ ఇల్లు కొనుక్కునేందుకు వాళ్లకు మనసొప్పడం లేదు. అమ్మకు ఇంటి మీద మమకారం ఏమిటి? వీళ్లకు మనసొప్పుకోకపోవడం ఏమిటి? నాకేం అర్థం కావటం లేదు. ఈసారి అతడు కాస్త అయోమయంగా చూశాడు. వీరస్వామి అదోలా నవ్వాడు. ఒరే రాజు, ఒక తరంలోని వ్యక్తుల కష్టం, మమకారం, అభిమానం, ఆప్యాయతలు ఆ తరంలోని వ్యక్తులే అర్థం చేసుకోగలరా? మరో తరం మనుషులకు ముందు తరం వ్యక్తుల్లోని ఈ భావాలు అర్థం లేనివిగానే అనిపించవచ్చు. అందుకు ఆ రెండో తరం వ్యక్తులను తప్పు పట్టాల్సిన అవసరం లేదనుకుంటాను. ఇక మీ అమ్మకు ఈ ఇంటి మీద మమకారం ఎందుకంటే, ఆడదానికి పేగు తెంచుకొని పుట్టిన బిడ్డ మీద ఎంత మమకారం ఉంటుందో, ఇటుకలు అందించి కట్టుకున్న ఇంటి మీద అంతే మమకారం ఉంటుంది. అంతేకాదు, ఆడది తన భర్త మట్టిలో కలిసిన చోటే తను మట్టిలో కలిసిపోవాలి అనుకుంటుంది. కాని మీ అమ్మ తన మనసులోని భావాలు నీకు చెప్పలేకపోయింది. అటు కన్న కొడుకు మనసు నొప్పించడం ఇష్టలేక చివరికి మీ నాన్న మట్టిలో కలిసిన చోటే నేను మట్టిలో కలవాలనుకుంటున్నానని నీతో చెప్పలేక అన్నింటికీ పరిష్కార మార్గం మరణమేనని ఆ మరణాన్ని స్వచ్ఛందంగా ఆహ్వానించింది. అప్పటికే రాజశేఖరం కళ్ళు చెమర్చాయి. కొంతసేపు అలాగే నిలబడిపోయాడు. పక్కకు తిరిగి సూట్ కేసులోంచి డబ్బు తీసి వీరస్వామి చేతిలో పెడుతూ చెప్పాడు. బాబాయ్, నేనిక ఈ ఇల్లు ఎవ్వరికీ అమ్మదలుచుకోలేదు. దయచేసి డబ్బుని వాళ్ళకి తిరిగిచ్చేయండి. వీరస్వామి ముఖంలో సంతృప్తి కదలాడింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.